హాయ్ గైస్, హిందువుల తొలి పండగగా తొలి ఏకాదశికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఒక ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని మాత్రమే తొలి ఏకాదశిగా పిలుస్తారు. దీనినే శయనాకాదశి అని, హరివాసరం అని లేదా పేలాల పండుగ అని పిలుస్తారు. పురాణాలను అనుసరించి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అలా నాలుగు నెలల పాటు ఆయన పడుకుని కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటారు. ఈ నాలుగు నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుంచి నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళ కాలంలో బలిచక్ర వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ గాథ. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో వాతావరణంలో మార్పులు కూడా అధికంగా ఉంటాయి. తొలేకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు పేర్కొన్నారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మించిన పూర్వీకులను ఈ రోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయట ఉష్ణోగ్రతలకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం కావున శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువలన ఈ రోజున దేవాలయాల్లోనూ ఇళ్ల వద్ద పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. ఈ పేలాల ప్రసాదాన్ని జొన్న పేలాలు, బెల్లం, యాలకులు మరియు నెయ్యి వేసి చేస్తారు. ఈ తొలేకాదశి రోజున పేలాల పిండిని ప్రసాదంగా చేసుకోవటానికి జొన్న పేలాలు దొరకకపోయినా లేదా కుదరకపోయినా డైరెక్ట్గా మనకి మార్కెట్లో జొన్న పేలాల పిండి అవైలబుల్గా ఉందండి. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి థర్టీ రూపీస్. ఇది మీరు డైరెక్ట్గా తీసుకుని ప్రసాదంగా పెట్టుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching guys.